ఓం అస్మద్గురుభ్యో నమః. లక్ష్మీనాథసమారంభం నాథయామునమధ్యమాం అస్మదాచార్యపర్యంతం వందే గురుపరంపరం. వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. మాతర్నమామి కమలే కమలాయతాక్షి శ్రీవిష్ణుముత్కమలవాసన విశ్వమాతర క్షీరోదకే కమలకోమలగర్భగౌరి లక్ష్మీ ప్రసీద సతతం నమతాం శరణ్యే. ప్రియ భగవద్బంధులారా, లక్ష్మీ సహస్రంలో నూట పదవ సోమ సంభూతి. ఓం సోమ సంభూత్యై నమః. సౌతి అమృతమితి సోమ చంద్ర, అమృతమును ప్రస్ ప్రసవించువాడు చంద్రుడు. సంభూతి అనగా జన్మ, చంద్రుడి నుంచి పుట్టిన అమృతమే చంద్రిక, అమృతం అమృతం. రెండు ఉమయా సహిత సోమ శివ, ఉమాదేవితో కూడిన శివుడు సోముడు, ఆయన నుండి ఉత్పన్నమైన రౌద్రశక్తి లక్ష్మి. మూడు ఉమా అనగా బ్రహ్మ విద్య, సోమ అనగా బ్రహ్మవేత్త బ్రహ్మజ్ఞాని, ఆయన నుండి ఉత్పన్నమగు వేదవాణి లక్ష్మి లేక బ్రహ్మశక్తి బ్రహ్మశక్తి. సోముని పుట్టుటకు కారణమైన లక్ష్మి సూర్యుని నుండి సుష్మ అను కిరణం పడుచే చంద్రునికి కాంతి కలుగును, ఆ సుష్మ కాంతే లక్ష్మి. నూట తదుపరి నూట పదకొండవ నామం సావిత్రి. ఓం సావిత్రై నమః. సావిత్రి వేదమాతా చ తదా వేదాంత ఉచ్యతే మహాభారతం. వేదమాతయే లక్ష్మి. సావిత్రి దుర్గా, అర్జునకృత దుర్గా స్తోత్రం. ఒకటార్థం సవిత అనగా సూర్యుడు, సావిత్రి అనగా సూర్య తేజస్సు. రెండు సూర్యకాంతి ప్రాతకాలం గాయత్రి, మధ్యాహ్నం సావిత్రి, సాయంకాలం సరస్వతిగా ఆరాధించబడుచున్నది. మూడు సవిత్రదేవతగా అయిన గాయత్రి మహామంత్ర స్వరూపిణి. నాలుగు సాల్వదేశుని సత్యవంతుని భార్య, మరణించిన భర్తను యమునితో పోరాడి గెలిచి బ్రతికించుకున్న ప్రతివత సీతాదేవి తన ఆ సావిత్రితో పోల్చుకున్నది. ఐదో అర్థం సర్వలోక ప్రసవన సవితా సతే కీర్త్యతే యత్ సద్దేవతా దేవి సావిత్ర్యుచ్యతే తతః వేద ప్రసవనాశ్చాపి సావిత్రి పోస్తై ప్రోచ్యతే బుద్ధై. అగ్నిపురాణం. సమస్త లోకములందును వేదములు ప్రసవించుట సవిత అని సూర్యుడు చెప్పబడుచున్నాడు. సవిత్రదేవత అయిన సావిత్రి. ఆరు సావిత్రను గొప్పనైన కర్మ. ఆ షోడశ బ్రాహ్మణ సావిత్రి నాతివర్తతే. ఆద్వావింస క్షత్రబంధో రాచర్వింశ వింశతిరిస్వః. మనుస్మృతి. పదహారేళ్ళు దాటిన బ్రాహ్మణుడికి, ఇరవై రెండేళ్ళు దాటిన క్షత్రియునికి, ఇరవై నాలుగు సంవత్సరాల తర్వాత వయసుకు సావిత్రి పడిపోవును. ఆ వయసు లోపలే ఉపనయనం చేయాలి. తర్వాత చేసినా చేయకపోయినా ఒకటే. సావిత్రి అనగా గాయత్రి వారి వద్ద ఉండదు. సావిత్రి గాయత్రి లక్ష్మి. తత్సంజా సంజ జపతస్య భిత్వా దేహమకల్మషం స్త్రీరూపమర్ధమకర్ధోర్ధం పురుషరూపవత్ శతరూపా చ సాఖ్య సావిత్రి చ నిగజ్యతే సర్వసత్యధ మైత్రి భ్రమణీ చ పరం తప. మత్స్యపురాణం మూడు ముప్పై ముప్పై రెండు. జపం చేయుచున్న బ్రహ్మదేవుని దేహంలో చీల్చుకుని ఇరువురు బయలుదేరారు. ఆయన దేహంలో ఒక భాగం స్త్రీ, రెండో భాగం పురుషుడు అయ్యింది. ఆ స్త్రీ సావిత్రి, సరస్వతి, గాయత్రి, బ్రాహ్మణి మొదలగు నూరు రూపములతో ఆవిర్భవించినది.
శ్రవణం స్యంధనా సంజనార్థే చ ధాతురేష నిపాత్యతే శ్రవణే తేజోసోత్పత్తి సావిత్రి తేన కథ్యతే. దేవి భాగవతం. శ్రవణ సావిత్రి, శ్రవణమనగా కారుట, సూర్యుని యొక్క ఆశ్రమం నుండి తేజస్సు పుట్టింది, ఆ తేజస్సు సావిత్రి. సూర్యుడు తేనె తొట్టెని మధుమాన్ అంతు హస్తు సూర్య వేదవచనం. ఆ తేనె తొట్టె నుండి కారుడు తేనెనగా కాంతి సావిత్రి కనుక మధుమతి విద్య అని పేరు. తొమ్మిది పుష్కర తీర్థ తీర్థాధిష్టాన దేవత సావిత్రి. పది సావిత్రి ప్రసవస్థితే వాసిష్ఠ ప్రసవించు స్త్రీ సావిత్రి. పదకొండవ అర్థం సవిత అనగా సూర్యుడు. లలితాదేవి సూర్యమండల మధ్య కానీ లలితా సహస్రనామం చెప్పండి కనుక సూర్యమండలం నుండి ప్రసవించున్న స్రవించుచున్న అనగా ప్రసారమవుతున్న కాంతి లేక జ్యోతిష్ లలిత ఆలతయ సావిత్రికి లక్ష్మి. పన్నెండవ అర్థం ధ్యేయసదా సౌరిత మండల మధ్యవర్తి నారాయణ సరసుజాసన సన్ని ఆదిత్య హృదయ స్తోత్రం. సూర్యమండలం మధ్యలో ఉన్నవాడు నారాయణుడు, ఆయన సూర్యనారాయణమూర్తి. ఈ నారాయణుడే సావిత్రి రూపంలో ప్రకాశించున్నాడు. పదమూడవ అర్థం సూర్యమండల వేదమండలం అని తెలిపి ఈ మంత్రము చూడను. ఆదిత్యో వా ఏష్ తన్మండలం తపతి తత్ర చారుచు సదృశా మండలఘం సు సచువాం లోకో లోకాదయ ఏష ఏతస్మిన్ మండలే అర్చ్య దీప్యతే తాని సామాని ససామ్నం లోకాదయ ఏష ఏతస్మిన్ మండలే చి అర్చి దీప్యతే తాను యజోగంసి సయజుషా మండలగం స్వయజుషాం లోకస్థైషా విద్యతే త్రయచ్చ వతపతి. భూమండలమునకు సూర్యుడు వెలుగునిస్తున్నాడు. ఆ సూర్యమండలం ఋగ్యజుస్సామాత్మ ఆ మూడు వేదముల కాంతులతో సూర్యుడు ముల్లోకమును వెలుగునిస్తున్నాడు. ఇంకో మంత్రములో సూర్యమండల వర్తులాకారం నేమి ఆవృత్తినేమి ఋగ్వేదం మధ్య యజుర్వేదం కిరణముల సామవేదం వర్ణించబడింది. అట్లే వ్యోమనాథ సమవేది ఋగ్యజుస్సామపారగ త్రయీమయ త్రిగుణాత్మధారణే వేదాసకతువస్య మహాభారతం ఆదిత్య హృదయ స్తోత్రం. కావున సూర్యమండల వేదమండలం ఆ సూర్యుని వేదములు జ్యోతిషులుగా కిరణములుగా లోకములు ప్రసరించున్నవి. అట్టి వేద కిరణములు ప్రసారమును సూర్యుని నుండి ప్రవశించినట్టు స్రవించినట్టు చమత్కారం. వేదములు వేదమాతనే అంటారు. అట్లు లోకములకు ప్రాణములు ప్రాణులకు బిడ్డలకు అమృతక్షరూపులైన వేదములకు స్రవించడం వేదమాత వేదలక్ష్మి సావిత్రి. పద్నాలుగు సూతేతి సవిత, జగత్తును కనువాడు సవిత, ఆయన యొక్క శక్తి సావిత్రి. పదిహేనో సమహంట యజ్ఞం సే సేవేన సేవనా ఇది సవిత, యజ్ఞము చే పొందబడువాడు సవిత సూర్యుడు, ఆ సూర్యుని వర్గమే సావిత్రి. స్వస్తి, జై శ్రీరామ్.